ఇది నేను చెప్పే మాట కాదు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్న కొంతమంది తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్లకు అవగాహన లోపం వల్ల ప్రభుత్వ అధికారుల దగ్గర కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని గండి బాబ్జీ అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సోమవారం ఎక్స్ ఎమ్మెల్యే గండి బాబ్జీ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయినప్పటికీ కొన్ని పార్టీల వల్ల అప్రత భావన ఏర్పడుతుందని, దానివల్ల సామాన్యులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారని బాబ్జీ గారు అన్నారు. అయితే ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నేత లోకేష్ కూడా ప్రతి ఒక్కరు ఇరు పార్టీ వాళ్ళు కూడా సమన్వయంతో కలిసిమెలిసి ఉండాలని, అలాగే అధికారులు కూడా వీరికి ఇబ్బందులు పెట్టుకున్న వారు ఏ పని చెప్పినా వారంలోగా వాటిని సరిదిద్దే కార్యక్రమాలు అధికారులు కూడా చేయాలని అధికారులకు సూచన చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
లేకపోతే ఎవరు అబ్జెక్ట్ చేస్తే వాళ్ళు పిలుచుకొని సెటిల్ చేసుకుంటే సరే సరే, లేకపోతే మన రెవెన్యూ పరంగా అబ్జెక్షన్ ఏమంది అబ్జెక్షన్ మీరు రెక్టిఫై చేసుకొని రావాలి. వన్ బై వన్ ఎవరు ఫస్ట్ ఎవరు అమృతపురం ఏంటి పరిస్థితి చెప్పండి
సన్యాసి
అమ్మా. ఏంటి ఇప్పుడు డీటీ గారు ఇష్యూ బై ఇష్యూ మీరు రాసుకోండి మరి. ఇప్పుడు సన్యాసం అటుపోయారా?
సార్, అమృతపురంలో ఈ జగనన్న కాలనీకి ఇప్పుడు 2022లో ఇచ్చారు.
అటురా
అది 283 సర్వే నెంబర్లో 1, 2 సబ్ డివిజన్లు, 1, 2 సబ్ డివిజన్లు మొత్తం తీసుకున్నారు. ఒకటి సబ్ డివిజన్లు, 2 సబ్ డివిజన్లు, 4వ సబ్ డివిజన్ కలిపి 6 ఎకరాలు 26 సెంట్లు తీసుకున్నారు. మొత్తం 7 నెంబర్ రైతుల దగ్గర తీసుకున్నారు. అది కాకుండా 303/2లో కూడా ఎకరం తీసుకున్నారు. అప్పటికే అది 2020లో కోర్టులో ఉండదు, కోర్టులో హైకోర్టులో ఉందండి. దాన్ని సైలెన్స్లో పెట్టారు, తీసుకున్నట్టు ఎక్కడ చూపించలేదు. 6 ఎకరాలు 26 సెంట్లు తీసుకొని ఒక ఎకరం
ఇదేనా అండి డబ్ల్యూ డెవలప్మెంట్?
నేను వస్తాను.
సార్, మాకు ప్రహరీ గోడ గురించి 15 తప్పు తీసుకుంది. మీరు కూడా వచ్చి చూసారండి. మీ వడ్డు బండి కూడా వాళ్ళు అమ్మ తోసేసి మరి వేసుకున్నారు.
చూసాను.
మీకు ఏదైతే ఖాళీ స్థలం చూపించారో అందులో కాంపౌండ్ వాళ్ళు కట్టారు సార్.
వేసుకుని 15,000 రెంట్కి ఇచ్చారండి.
తమరు చూసారు ఖాళీ స్థలం.
కాంపౌండ్ వాళ్ళు కట్టారు, ఇల్లులు కట్టారని మీకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేశాను. మీరు కూడా వచ్చి చూసారండి. సైట్లోకి వచ్చి ఏం చేయలేదండి.
కాదు, ప్రాబ్లం ఏంటి సార్ ఇక్కడ?
నోటీసులు ఇస్తామన్నారండి, నోటీసులు లేవండి.
పక్కగా ఇవ్వాలి కదా, ఎందుకు అలా మరి గోడ కట్టేదాకా ఎలాగ ఆగేశారు?
వీళ్ళ తీసుకోవడమే జనరల్ అగ్రిమెంట్తో అన్అఫీషియల్గా తీసుకున్నాం. అన్అఫీషియల్గా తీసుకుని వీళ్ళకి ఏం చేశారంటే, అన్అఫీషియల్గా తీసుకొని కొంత ల్యాండ్లో జగనన్న లేఅవుట్ వైఎస్ఆర్ ఎన్టీఆర్ కాలనీ వేస్తారు.
పక్కన వాళ్ళు సంతకాలు ఇచ్చేస్తారు అలాగే.
మిగిలిన ల్యాండ్ ఓరల్ అగ్రిమెంట్లో నేను ఇచ్చాను డబ్బులు, మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన జాగాలో నాకు ఇచ్చారు, నేను వెళ్ళిపోయాను. నేను తీసుకున్న జాగాలో మీకు ఇచ్చాను, మీకు తీసుకు. సో కొద్ది ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ ఉంది అక్కడ. అది కొద్దిగా అన్అఫీషియల్గా తీసుకోవడం వల్ల మనం అఫీషియల్గా చేయలేకపోతున్నాం. అది ఒక్కటి తెలిపేస్తుంది, డబ్బు మాట్లాడుతున్నాం.
అక్కర్లేదండి. ఏం చేయండి, లేదనుకుంటే కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని పాస్ చేయండి.
అంటే ఒకరి భూమిలో ఒకరు చొరబడి వచ్చేసారండి.
అవునవును,
వీళ్ళ భూమిలోకి వాళ్ళు వచ్చేసారు.
ఆ మ్యూచువల్ అగ్రిమెంట్ అయిపోయింది. ఈ మధ్య ఏంటంటే చిన్న ఏదో చెట్లు కొట్టుకోవడం కొట్టేయడం వల్ల ఏంటంటే డిస్ప్యూట్ అరైజ్ అయింది. అంతవరకు బాగానే ఉంది.
229 అయింది కోర్టు ఆర్డర్.
మీ అందరి దయ వలన, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల దయ వలన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సరన్నర కాలం అయింది. ఈ సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి మీద మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే మా నాయకులు లోకేష్ గారు ఈ రాష్ట్రానికి ఏం తేవాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలనే ఆలోచనతో ఒక పందాలో పనిచేస్తూ ఉంటే చాలామంది ఇక్కడ అధికారులు ఏదైతే అందరికీ సమానమైన పద్ధతిలో పనిచేయాల్సిన అధికారులు చాలామంది మాలో కొంతమందిని ఏదైతే ఉందో ముఖ్యమైన వర్గాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ
కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆఫీసర్ సమంగా పనిచేయలేదనే ఉద్దేశం కలిగిన మీదట ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ గవర్నమెంటే పెట్టింది కాబట్టి ఆ గవర్నమెంట్ పరంగా మనం అధికారంలో ఉన్నప్పటికీ తప్పేం లేదు, ప్రజల సమస్యల్ని అధికారుల ముందు పెట్టి మీరు పరిష్కరించండి అనే ఉద్దేశంతో ఈవేళ మరి సంవత్సరంన్నర కాలం అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా మొదలు పెట్టకపోతే చాలామంది చాలా నిస్పృహలో ఉన్నారు. ఎటువంటి పని అవ్వట్లేదు, మనం గవర్నమెంట్లో ఉన్నామనే భావం తప్పితే అని చెప్పి మరి బాధపడుతూ ఉంటే మరి నాకు అనిపించింది ఇది అధికారుల ముందే మనం తప్పేం లేదు, గవర్నమెంట్ ఉన్నప్పటికీ మన సమస్యలు చెప్పుకొని సమస్యలు తీర్చకపోతే దీనికి డెడ్లైన్ అంటూ ఉండదు. కాకపోతే మేము చెప్తున్నాం, ఈ సోమవారం మనం ఇచ్చాం పీజీఆర్ఎస్ అప్లికేషన్లు, ఈ పీజీఆర్ అప్లికేషన్లు వచ్చే సోమవారం లోపు మీరు మ్యాక్సిమం ఇవన్నీ కూడా పరిష్కరించే పరిస్థితి చేస్తే బాగుంటుంది. లేదు మళ్ళీ అదే సోమవారం వచ్చి దాన్ని రిమైండ్ చేయమని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని వెళ్ళి మేము పంపిస్తాం. నెక్స్ట్ మండలం మళ్ళీ మేము ఇదే పద్ధతిలో ఆ అధికారులకి, మండల అధికారులకి అక్కడ కూడా సమస్యలు విన్నవించి ఇదే పద్ధతిలో ప్రజలకి చేరువ అవ్వాలనే ఉద్దేశంతో కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ, ఇందులో మా కార్యకర్తలు ఉండొచ్చు, ప్రజలు కూడా ఉండొచ్చు, అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఇది ఎంతవరకు మాకు ఉపయోగపడుతుందో కాలమే సమాధానం చెప్పాలి. నా ఉద్దేశం అయితే ప్రజలకి, మా నాయకులకైనా కాదు, ప్రజలకి అందరికీ కూడా అధికారులకి ఎంత ఒత్తిడి ఉంటే అంత ఒత్తిడి మేరకు పనిచేస్తారనేది ఒక నానుడు ఉంది మన ప్రజల్లో. అందువల్ల మా దగ్గర నుంచి సరైన ఒత్తిడి లేదేమో అని అనిపించింది ఇంతవరకు. సరే, కనీసం ఆ ఒత్తిడైనా క్రియేట్ చేసి మా పనులు మేము చేసుకోవాలి, ఎందుకు మనం ఇంతకాలం పనిచేసాము, మనకు ఎటువంటి పనులు జరగట్లేదనే ఉద్దేశం రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఈ కార్యక్రమం పెట్టాం. తప్పనిసరిగా నాకు తెలిసి అధికారులు డెఫినెట్గా వన్ వే వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎక్కడైతే ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, జనసేన పార్టీ ఉన్న ఎమ్మెల్యేల దగ్గర ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ రెండు కూడా కొంచెం సమన్వయం కష్టం అవుతుందనే ఉద్దేశంతో చాలామంది సఫర్ అవుతున్నారని నాయకులు మా దగ్గర గోల పెట్టిన తర్వాత మేము ఇదే అధికారులకు చెప్తున్నాం, మా నాయకులు కూడా చెప్తున్నాం, మీరు అందరినీ సమన్వయం చేసుకొని మీరు ముందుకు సాగండి అని. కానీ అట్లా జరగట్లేదనే ఉద్దేశంతో కొంతమంది బాధపడుతూ మనం ఏం పార్టీకి తిరిగినా ప్రజలకి సేవ చేయలేకపోతున్నాం అనే బాధ ఎక్కువైంది కాబట్టి దాన్ని నివారించే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి కార్యక్రమం మొదలుపెట్టాం.
అంతే.